సంగారెడ్డి పట్టణం మంజీరా పైప్లైన్ రోడ్లోని నూతన యెరూషలేము చర్చిలో క్రిస్మస్ సంబరాలు ఘనంగా నిర్వహించారు. యేసుక్రీస్తు జయంతి పురస్కరించుకొని చర్చిలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. చర్చి ఫాదర్ ఆండ్రూస్ ఆధ్వర్యంలో జరిగిన క్రిస్మస్ వేడుకల కార్యక్రమంలో చర్చి విశ్వాసులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతి. అంటే ఆ అశాంతి ఎంత వేదన గురి చేస్తుంది, అది నిద్రపోవడం. కానీ అలాంటి అశాంతికి చోటు లేకుండా పాపం పరిహరించబడినట్లుగా నీ కొరకు నా కొరకు దేవుడు తన కుమారుడు అనుగ్రహించబడకపోతే నీ నా పాపం పరిహారం కాదు. ఆ యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము రెండవ వచనం. నీ జీవితంలో శాంతి అనుగ్రహించబడింది. దేవుడు తన కుమారుని అనుగ్రహించాడు అనుగ్రహించాడు. వివేకం, సత్యవంతుడైన దేవుణ్ణి ఎరుగునట్లుగా వివేకాన్ని పొందుకున్న, కానీ అది సాధ్యం కాదు. కానీ నీ నా పాపానికి పరిహారముగా దేవుడు తన కుమారుని అనుగ్రహించాడు. భార్య పట్ల, ముంతాజ్ బేగం భార్య పట్ల చూపిన ప్రేమకి గుర్తుగా చూపిస్తుంది. ఆమె చనిపోయిన తర్వాత ఆ షాజహాన్ మళ్ళీ పెళ్లి చేసుకోలేదండి. చేసుకున్నాడా? చేసుకోలేదా? చేసుకున్నాడు కదండి. అంటే చూడండి, మనిషి ప్రేమ చూడండి, ప్రేమకు గుర్తుగా తాజ్మహల్ కట్టాడు, కానీ భార్యకు బదులుగా ఇంకొక భార్యను కూడా చేసుకున్నాడు. మనిషి ప్రేమ అట్లా ఉంటుంది. కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదండి. ఆయన తన ప్రేమను ఏ రీతిగా వెల్లడి చేశాడయ్యా అంటే తన ఏకైక కుమారుణ్ణి నీ కొరకు అనుగ్రహించాడు. ఏ రీతిగా అనుగ్రహించాడు? నీ నా పాపానికి ప్రాయశ్చిత్తముగా ఉండినట్లుగా. ఆ పాపం పరిహరించబడాలని మానవుడు ఎంతో ప్రయత్నం చేస్తున్నాడండి, విశ్వ విధాల ప్రయత్నం చేస్తున్నాడు. మీరు ఏదైనా ఒక టెంపుల్కి వెళ్తే కొంతమందికి అనుభవం ఉండవచ్చు. ఆ తీర్థం పోసే ఆ అయ్యగారు ఒక మంత్రం చెప్తాడండి, ఒక మంత్రం చెప్తాడు. ఏంటయ్యా అంటే అకాల మృత్యుహరణం, సర్వరోగ నివారణం, సమస్త పాప క్షయకరం. అంటే ఏంటండి? అంత పాపమంతా తొలగిపోవాలి అని ఒక ఛాయగా. దయచేసి కూర్చోండి, గమనించండి. మనం ఆరాధనకు ప్రవేశిస్తున్నాం. ఒక సహోదరుడు, ఒక సహోదరి క్లుప్తంగా బిగ్గరగా ఆరాధించాల్సిందిగా మనవి చేస్తున్నాం. మీ పిల్లల్ని
వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభా, పరిశుద్ధ పరిశుద్ధుడా, నిత్యము కేరుబులు కేరుబులతో తండ్రి నిత్యము స్తుతించే గొప్ప దేవుడు అయిన.